నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా.
గుత్తిలో భరతనాట్యంలో రాణించిన విద్యార్థులకు బహుమతులు అందజేసిన చైర్పర్సన్. గుత్తి ఆర్ఎస్ లోని జ్ఞానసాయి కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా జ్ఞానసాయి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో భరతనాట్య కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి, డాక్టర్ శాంతిప్రియ, యువ నాయకుడు షఫీ హాజరయ్యారు. అనంతరం విద్యార్థులు చేపట్టిన భరతనాట్యం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అనంతరం చైర్పర్సన్ చేతుల మీదుగా భరతనాట్య విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ వన్నూర్ బి, డాక్టర్ శాంతిప్రియ, లెక్చరర్ శిరీష, యువ నాయకుడు షఫీ, గణేష్ ఉత్సవ కమిటీ భక్తులు, భక్తాదులు పాల్గొన్నారు.
Excellent, well done. Hard work make success. ఇది చేయడానికి ఎంతో సాధన కావాలి. సాధన నుండి ఏది సాధించలేదు. సో వెల్ డన్. కరతల ధ్వనితో మీ చప్పట్లతో వాళ్ళు ఎంకరేజ్ చేయండి ఇంకొకసారి.
చిన్న తోడగ తోదిక్కు తక్క తోడోడ తాం తాం ధీం కిడదగ తత్తోడంగ తక్కుత్తా.
మూషిక.
హరి ఓం, హరి ఓం.
నరేష్,
ఆ ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపు మేలు కొలుపు, నీ పిలుపు మేలు కొలుపు, అతి మధుర మధుర మధురమౌ కారము పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిరా.
నరేష్, అదేమన్నా తీయాలా అడుగు. ఫ్లెక్సీ ఏమన్నా తీయాలా అడుగు. ఫ్లెక్సీ తీయాలేమో అడుగు. శిరీష, శిరీష, ఫ్లెక్సీ ఏమన్నా తీయాలా అమ్మా? కాదు, ఫ్లెక్సీ తీయాలా? తీసిన అందుకే.
ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక కలని ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి, నిఖిల జగతి నివాళులిడదా, నిఖిల జగతి నివాళులిడదా, వేడదా కొనియాడదా, పాండురంగ పాండురంగ గణ గణ సుందరా, కరుణారస మందిరా.